పెంచిన బస్ పాస్ ఛార్జీలను వెంటనే, సిగ్గు సిగ్గు, పేద విద్యార్థులపై భారం మోపడమా? సిగ్గు సిగ్గు, విద్యార్థులకు దూరం, విద్యను దూరం చేయడమా? తగ్గించాలి పెంచిన బస్ పాస్ ఛార్జీలను వెంటనే. విద్యార్థి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలు విద్యార్థులకి సూదిబండలాగా మారుతూ విద్యార్థులని విద్యకు దూరం చేసే విధంగా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తెలంగాణ రాష్ట్రంలో విద్యకి మహాదశ వస్తుంది, విద్య మొత్తం కూడా బాగు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేద మధ్యతరగతి విద్యార్థులు ప్రయాణించేటువంటి ప్రజా రవాణా బస్ పాస్ ఛార్జీలని 400 ఉన్న బస్ పాస్ ఛార్జీలని రోజు 600 చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏబీవీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మాలాంటి పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవడం మీకు ఇష్టం లేదా ముఖ్యమంత్రి గారు? మీకులాగా మాకు BMW car లేవు, బెంజ్ కారు లేవు. ఏదైతే ఆర్టీసీ బస్సులలో మీ యొక్క ఫ్రీ బస్ కారణంగా విద్యార్థులు రద్దీగా ఉండేటువంటి దారుల్లో బస్సులు లేక ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఫుట్ బోర్డు మీద వేలాడుతూ ప్రయాణం చేస్తూ ఈరోజు మా యొక్క కళాశాలలకి పాఠశాలలకు వెళ్ళి చదువుకుంటున్నాం. అది కూడా మీకు ఇష్టం లేదా? అటువంటి బస్సులలో కూడా ఫుట్ బోర్డు మీద ప్రయాణం చేసే బస్సులలో కూడా 400 ఉన్న బస్ పాస్ ఫీజుని ఛార్జీని 600కు పెంచడము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుంటే పెండింగ్ లో ఉన్న 9,000 కోట్ల స్కాలర్షిప్లను రిలీజ్ చేసి మాట్లాడాలి. ఒక పక్కనేమో స్కాలర్షిప్లు రావు, కాలేజ్ మేనేజ్మెంట్లేమో విద్యార్థుల దగ్గర ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తూ ఫీజులు కట్టించుకుంటున్నాయి. మరో పక్కనేమో ఈరోజు పాసులు నెలకు 600 అంటే పేద మధ్యతరగతి విద్యార్థులు ఎట్లా చదువుకోవాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి ఏబీవీపీ కార్యకర్తలుగా మేమందరం అడుగుతా ఉన్నాం. కొట్లాడి సాధించుకున్న రాష్ట్రంలో అమరులు 1200 మంది అమరులైన రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ సిద్ధించుకున్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మనలాంటి పేద మధ్యతరగతి విద్యార్థులకి నాణ్యమైన విద్య అందాలంటే ఈరోజు అందని ద్రాక్షలాగా మారింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారికి కావచ్చు, ఫ్రీ బస్ కారణంగా ఏదైతే వచ్చినటువంటి నష్టాన్ని భర్తీ చేయడానికే మాలాంటి విద్యార్థుల యొక్క బస్ పాస్ ఫీజులు పెంచారని చెప్పేసి ఏబీవీపీ భావిస్తా ఉంది.
మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు పెంచినటువంటి అయితే బస్ పాస్ ఛార్జీలని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ఏదైతే ఇదే నియంతలాగా ప్రవర్తించినటువంటి కేసీఆర్ ని ఏదైతే కథన బేరి ప్రోగ్రాం పెట్టి ఇంటికి పంపినటువంటి ఘనత అఖిల భారత విద్యార్థి పరిషత్. అదే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏ కేసీఆర్ అయితే ప్రగతి భవన్ నుంచి ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు పంపిందో, అదే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇదే రేవంత్ రెడ్డిని సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి కొండారెడ్డి పల్లె తన ఇంటికి పంపుతుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. విద్యార్థి మిత్రులారా, మాకు ఒక నమ్మకం ఉండేది ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారి మీద, ఆయన సోషల్ కన్సర్న్ పర్సన్, విద్యార్థుల యొక్క భవిష్యత్ దృష్టిలో పెట్టుకున్నాడని చెప్పేసి. కానీ ఆయన కూడా ఈరోజు ప్రభుత్వ పెద్దల యొక్క మాటలకి తలకి ఈరోజు మాలాంటి పేద మధ్యతరగతి విద్యార్థుల యొక్క గొంతు పైన కత్తి పెట్టి పాసులు కడతారా సస్తారా అనే విధంగా ఈరోజు మాలాంటి పేద విద్యార్థుల్ని విద్యకు దూరం చేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. మేము ఏదైతే 24 గంటల టైం ఇస్తున్నాం, డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం. ఈ రోజు నుంచే బస్ పాస్ ఫీజులు, బస్ పాసులు ఇష్యూ చేస్తా ఉన్నారు. వెంటనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఏదైతే పాత బస్ ఛార్జీలు ఉన్నాయో యథావిధంగా అదే కొనసాగిస్తూ మాలాంటి విద్యార్థులకి విద్యని అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఉద్యమానికి ఏబీవీపీ శ్రీకారం చుడుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గాని, మంత్రులు గాని, ఎమ్మెల్యే గాని, ఎంపీలు గాని, కాంగ్రెస్ నాయకులు గాని, ఈవెన్ ఆర్టీసీ ఎండి సజ్జనార్ గాని తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరగనీయకుండా ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.